ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
గ్లోబల్ స్టార్ Ram Charan ని సడన్ గా క్రికెటర్ విరాట్ కోహ్లీ పూనాడా, లేదంటే రోహిత్ శర్మని వెండితెర మీద చూపించేందుకు చరణే రంగంలోకి దిగాడా? ఈ డౌట్లు రావడానికి వెయ్యి ఫ్లడ్ లైట్లు, ఇరవై నాలుగు మంది క్రికెట్ ప్లేయర్లు వీళ్లే కారణం. అంతగా సెట్లో సెన్సేషన్ మొదలైంది. వంద ఎకరాల్లో క్రికెట్ వార్ జరిగింది. క్రికెట్ వార్ అంటే అదేదో సినిమా వాళ్ళాడే క్రికెట్ లీగ్ కాదు, చారిటీ కోసం పోటీ పడే ఆట కూడా కాదు. పక్కాగా ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ గేమ్. కానీ అందులో విరాట్ కోహ్లీనే మించిపోయేలా ఉన్నాడు Ram Charan. ఆల్రెడీ పిచ్ మీద బ్యాట్తో బంతిని ఓ ఆట ఆడుకున్నాడు. ఎంఎస్ ధోనితో కలిసి తన బ్యాట్తో హెలికాప్టర్ షాట్ ఆడేశాడు. అంతా అయిపోయింది. ఇక మిగిలింది మనకు చుక్కలు చూపించడమే. అందుకోసం కబడ్డీ కబడ్డీ అనుకుంటూ వస్తున్నాడు. తొడగొడుతూ మీసం మెలేస్తున్నాడు. వెయ్యి కోట్ల నజరానా కోసం క్రికెటే కాదు, కబడ్డీతో కుస్తీ పట్టేందుకు కూడా సిద్ధపడ్డాడు చరణ్. సో వెయ్యి కోట్ల ఆటలతో ఈ కొట్లాటేంటో మీరే చూసేయండి.
Global star Ram Charan Tej bat పట్టాడు, బంతిని బౌండరీకి పంపించాడు. తనే కాదు, తనతో పాటు సీన్లోకి ఇండియన్ మాజీ క్రికెట్ ప్లేయర్ ఎంఎస్ ధోని రంగంలోకి దిగాడు. అయితే తను కూడా ఆశ్చర్యపోయేలా, విరాట్ కోహ్లీని మించేలా ట్వంటీ ట్వంటీ అంటే ఏంటో చరణ్ సినిమా యాంగిల్లో చూపించాడు. అంటే బుచ్చిబాబు మేకింగ్లో తను చేస్తున్న పెద్దిలో చరణ్ వేసేది క్రికెటర్ పాత్ర అంటే అవునని కాదని రెండు ఆన్సర్లు వస్తున్నాయి. ఎందుకంటే పెద్ది సినిమా నిజానికి స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్తోనే తెరకెక్కుతున్నా ఇది శ్రీకాకుళం బాహుబలి కోడి రామమూర్తి బయోపిక్ అని ప్రచారం జరిగింది. కానీ రియాలిటీగా చూస్తుంటే అది కేవలం ప్రేరణ మాత్రమే అని తేలింది. ఎందుకంటే చరణ్ మూవీలో ట్వంటీ ట్వంటీ లాంటి క్రికెట్ గేమ్ ఉండటం ఏంటి? ఒకవేళ ఇది పీరియాడికల్ డ్రామానే అయితే నైన్టీన్ ఫిఫ్టీస్లో అసలు ట్వంటీ ట్వంటీ క్రికెటే లేదు. కానీ ఈ మూవీలో ఏకంగా వెయ్యి ఫ్లడ్ లైట్ల మధ్య భారీ ఎత్తున ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మ్యాచ్ని షూట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఎంఎస్ ధోని ఇందులో చరణ్తో కలిసి క్రికెట్ ఆడినట్లు నటించాడనే సెన్సేషనల్ న్యూస్ మెల్లిగా లీక్ అయింది. అయితే తనది గెస్ట్ రోలా లేదంటే నిజంగా ఇండియన్ క్రికెట్ టీం తాలూకు ఏదైనా రియల్ ఇన్సిడెంట్ని ఇలా తీశారా అనేది తేలాల్సి ఉంది. అలా అని ఇదేదో హిందీ మూవీ లగాన్ లేదంటే కపిల్ దేవ్ బయోపిక్ ఎయిటీ త్రీ లాంటి మూవీనో అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఇందులో కుస్తీ పోటీలు ఉన్నాయి. కబడ్డీ, ఖోఖో కూడా హీరో ఆడతాడని తెలుస్తోంది. పీరియాడిక్ కిక్ ఇచ్చే ఫ్లాష్ బ్యాక్ కూడా ఉండబోతోంది. ఇవన్నీ కావాలనే ఫిలిం టీమ్ ఫీలర్స్ రూపంలో బయటకు లీక్ చేసిందనే డిస్కషన్ నడుస్తోంది. ఏదేమైనా విరాట్ కోహ్లీని పోలిన పాత్రలోనే చరణ్ ఈ మూవీలో క్రికెట్ ఆడాడట. ఆ క్రికెట్ ఎపిసోడ్ ముప్పై ఐదు నిమిషాల పైనే ఉంటుందని తెలుస్తోంది. మరి క్రికెట్, కుస్తీ, కబడ్డీ, ఖోఖో ఆటల్ని పెట్టి డైరెక్టర్ బుచ్చిబాబు ఎలా ఏం తీస్తున్నాడో కానీ ఇదో క్రికెట్ కిచిడీ తయారయ్యేలా ఉంది. పీరియాడిక్ కిక్ ఇచ్చే ఫ్లాష్ బ్యాక్లోనే కోడి రామమూర్తి నాయుడుగా చరణ్ కనిపిస్తూనే ఇందులో క్రికెటర్ అవతారం కూడా ఎత్తుతాడనే ప్రచారం జరుగుతోంది.
ఏది నిజమో తేలాలంటే ఉగాదికి వచ్చే పోస్టర్తోనే తేలే ఛాన్స్ ఉంది.